రోజు ఒక పండుగ వాతావరణంలో శుభదినము. మరి అసెంబ్లీలో మన ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు, పిసిసి అధ్యక్షులు అందరు కలిసి 42% బీసీ రిజర్వేషన్కు ఒప్పుకున్నందుకు మరి నియోజకవర్గంలో ప్రజలంతా చాలా హర్షిస్తున్నారు. మరి ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఒక పెద్ద ఇది అన్నట్ల, ఎందుకంటే బీసీలకు ఇప్పటివరకు ఎవరు సర్వే చేయలేదు, ఏ సర్వే సుఖ జరగలేదు ఇప్పటివరకు. బీసీ జనగణన అన్ని కులాలది, ఏ కులం ఎంత ఉంటే దానికి ఆ ప్రకారంగా పర్సంటేజ్తో చేయటానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ చెప్పిన మాటకు, రాహుల్ గాంధీ ఇచ్చిన ఆదేశం మేరకే ఇది చేయడం.